Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రఘురామకృష్ణరాజు గారి మీద వస్తున్న విమర్శలకి కొనసాగింపుగా మాత్రమే కాదండి, ఇటీవల కాలంలో నేను చూసినటువంటివి, విన్నటువంటివి, వాటికి సంబంధించినటువంటి అంశాల మీద ఈ టాపిక్ తీసుకోవడం అనేది జరిగింది. ఆధ్యాత్మికత, అది హిందూ ధర్మమైనా, మహమ్మదీయ ధర్మమైనా, క్రైస్తవ ధర్మమైనా, ఏదైనప్పటికీ కూడా ఆధ్యాత్మికత అనేటువంటి ఒక ముసుగు వేసి అనేక అక్రమాలు జరుగుతున్నాయని చెప్పని అంటున్నారు. సరే, హిందువుల మీద జరిగినటువంటిది ఏంటి? హిందువుల్లో ఈ ఆధ్యాత్మికత పేరుతో జరుగుతున్నటువంటిది ఏంటి? ముందు మన తప్పులు మనం అనేది ముందు చెప్పుకుంటే, కొన్ని చోట్ల వివక్షకు గురి చేస్తున్నారు. చాలామందిని గుళ్ళలోకి రానివ్వట్లేదు. పంచాయతీలు, మారుమూల గ్రామాల్లో సైతం కొంతమందిని రానివ్వడం లేదు. కొంతమంది అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే వాళ్ళ మందిరాలని వీటిని కూడా వేసుకున్నటువంటి వాటిని కూల్చివేయడాలు, లేదంటే వాళ్ళని గుళ్ళోకి కూడా రానివ్వకుండా తాళాలు వేయడాలు చేస్తున్నారు. ఇది చెయ్యనంత కాలం కూడా మనల్ని మనం ద్వేషించుకోవాల్సిందే. Point number 1. ఈ డేరా బాబా ఎవడైతే ఉన్నాడో, అదేంటది సచ్చా సౌదా, డేరా సచ్చా సౌదా అని చెప్పి పెట్టి వాడు చేసినటువంటి దరిద్రం అంతా మనం చూసాం, అయిపోయింది. ఇలా ఎంతోమంది, కొంతమంది ముసుగు వేసుకొని, హిందుత్వ అనేటువంటి ముసుగు కొంతమంది వేసుకొని చేసేటువంటి అకృత్యాలు అన్నీ ఇన్ని కాదు. చేసినటువంటి వాళ్ళు చాలామందికి శిక్షలు పడ్డాయి, ఇంకా పడాల్సినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా పడి తీరాల్సిందే. ఇక సెకండ్, మహమ్మదీయులకు సంబంధించి రాత్రి కల్లోకి వచ్చి నాకు ప్రవక్త చెప్పాడు, ఫలానా చోట మందిరం నిర్మించండి, దర్గా కట్టేసేయండి అని. అడవుల్లో సైతం, ఖాళీగా కనిపించే కొండల మీద సైతం కొన్ని కొన్ని చోట్ల ఆలయాలు కూలగొట్టడాలు, కొన్ని చోట్లకు వెళ్ళి రాత్రికి రాత్రి అక్కడ ఒక దర్గాలాగా లేదంటే ఒక సమాధిలాగా చేసేసి దాని మీద పచ్చటి చద్దరు లాంటిది కప్పేసి, ఇది ఎప్పటి నుంచో ఉంది ఇక్కడ, నాకు దేవుడు చెప్పాడు కాబట్టి ప్రభుత్వ భూమినా పర్వాలేదు అని చెప్పి కొన్ని చోట్ల చేసినటువంటివి మనం చూసాం. ఈవెన్ తిరుపతి అడవుల్లోనూ వీటి దగ్గర కూడా వీడియోలు బయటకు వచ్చాయి కొన్ని. ఇక మూడోది, ముఖ్యంగా ఇటీవల కాలంలో రఘురామకృష్ణరాజు గారి మీద వచ్చినటువంటి విమర్శ, ఆయన నియోజకవర్గానికి సంబంధించి అక్రమంగా నిర్మిస్తున్నటువంటి చర్చిలు. మెదక్ చర్చి మీద ఎవరు ఏం కంప్లైంట్ చేయలేదే, సికింద్రాబాద్లో ఉన్నటువంటి చర్చిల మీద ఎవరు ఏం కంప్లైంట్ చేయలేదే, పురాతనమైనటువంటి కొన్ని, అంటే ఎప్పుడో కట్టినటువంటి చర్చిలు విత్ పర్మిషన్స్ అన్నీ తీసుకుని కట్టినటువంటి వాటి మీద ఎవరు ఏం చేయలేదే కంప్లైంట్లు. మరి ఎందుకని మిగతా వీటి మీద చేస్తున్నారంటే, నివాస గృహాల కింద ఉన్నటువంటి వాటిని కూడా చర్చిల కింద కన్వర్ట్ చేస్తూ ఒకే గ్రామంలో కేవలం ఉండే జనాభా, క్రైస్తవ జనాభా కొంచెం తక్కువైనా కానీ చర్చిలు మాత్రం ఎక్కువ ఉండడాలు, వీటిని అలాగే ఎస్సీ రిజర్వేషన్ అనేటువంటిది ఉన్నా కూడా మతం మారుతున్నారు అనేటువంటి దాని మీద జరుగుతున్నటువంటి ప్రాపగాండా. ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కలాగా, అలహాబాద్లో ఒకలాగా తీర్పిస్తున్నారు, తమిళనాడులో ఒక రకమైనటువంటి చట్టం చేస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి. ఇక తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూస్తే ఉండి నియోజకవర్గంలో అక్రమ చర్చిల నిర్మాణం అన్న దాని మీద వివాదం నడుస్తోంది. ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు సీరియస్గా తీసుకున్నారు దాన్ని. కలెక్టర్ దగ్గర, ఎంఆర్ఓ దగ్గర కూర్చొని ఏం జరుగుతోంది అసలు, వాటి మీద కఠిన చర్యలు తీసుకోండి అని ఉత్తర్వులు ఇచ్చారు. ఇక్కడ ఈ పాయింట్లో కొన్ని వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి. ముందుగా ఈ వీడియో మీకు వినిపిస్తాను చూడండి.
ఈ వీడియో చూడండి. మా ఇష్టం, మాకు నచ్చిన దేవుడిని మేము నమ్ముకుంటాం, మా క్రైస్తవ సంఘాల కోసం ప్రార్థనా మందిరాలు కట్టుకుంటాం. పర్మిషన్ లేదని చెప్పడానికి నువ్వెవడివి? మీ గుళ్ళకుందా పర్మిషన్? నడి రోడ్డు మీద వెళ్తా ఉంటే నడి రోడ్ల మీద కట్టుంటాయి గుళ్ళు. ఎవడైనా పర్మిషన్ తీసుకుని కట్టారా గుళ్ళవి? అంటే మీకు మాత్రమే ప్రత్యేకంగా పర్మిషన్ ఇచ్చారు, క్రైస్తవులకి ముస్లింలకి మాత్రం ఎలాంటి పర్మిషన్ లేదని చెప్పారా?
కొంచెం గట్టిగా మాట్లాడుకుందాం. మీ గుళ్ళకి పర్మిషన్ ఎవడిచ్చాడు? మీ గుళ్ళు నడి రోడ్డు మీద కనిపిస్తూ ఉంటాయి. మీకు లేనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చర్చిలకి లేదంటే ఈ మసీదులకి వచ్చాయా? ముస్లింలకి క్రిస్టియన్స్కే వచ్చాయా? మొన్న మోహన్ భగవత్ గారు ఆర్ఎస్ఎస్ చీఫ్ మాట్లాడుతూ ఒక మాట అన్నారు. భారతదేశం హిందూ రాజ్యం, ఇది హిందూ దేశం అని రాజ్యాంగంలో పొందుపరచాల్సినటువంటి అవసరం లేదు, దీనికి ఎవడి పర్మిషన్లు కూడా అవసరం లేదు, ఇది హిందూ దేశమే, ఇది హిందూ దేశమే. ఇంకా మాట్లాడితే దీనికి 1947 ఆగస్టు 14, 15 రెండు తేదీలు కూడా సాక్షిభూతంగా నిలుస్తున్నాయి. ఎందుకంటే మత ప్రాతిపదికన దేశాన్ని విడగొట్టారు స్వాతంత్రం ఇవ్వడానికి బ్రిటిష్ వాళ్ళు. ముస్లింలకి ప్రత్యేక దేశం అంటూ పాకిస్తాన్ అనేది ఇచ్చేశారు. ఆ తర్వాత 1971లో బంగ్లాదేశ్ అనేది ఏర్పడింది, చూసాం మనం. సరే, బంగ్లాదేశ్ ముస్లిం దేశంగా ఇప్పుడంటే పూర్తిగా కన్వర్ట్ అయిపోయింది, కానీ అది కేవలం ముస్లింల కోసం ఇచ్చినటువంటిది కానే కాదు. Point number 1. Second, మీ గుళ్ళకి పర్మిషన్స్ ఉన్నాయా? ఎవడివ్వాలి పర్మిషన్స్ గుడికి? ఇక్కడ ఇప్పుడు ఇవ్వాలి. ప్రైవేట్గా నేను వెళ్ళి ఒక స్థలాన్ని తీసుకుని నేను అక్కడ ఆలయం నిర్మించుకుంటున్నాను అంటే పంచాయతీ దగ్గర నుంచి టౌన్ ప్లానింగ్ మొత్తం అందరి దగ్గర పర్మిషన్స్ తీసుకొని ఎన్ఓసి పెట్టుకొని నేను నిర్మించుకోవాలి, నడి రోడ్డు మీద కాదు. రెండోది, ఎప్పుడో కట్టినటువంటి గుళ్ళు, దాని పక్క నుంచి ఉన్నటువంటి రహదారులు ఎప్పుడో కట్టినటువంటివి, ఎవడివ్వాలి పర్మిషన్? ఇప్పుడు నేను సౌదీ అరేబియాలో వెళ్ళి ఇక్కడ నాకు ఎవడు పర్మిషన్ ఇవ్వాలని నేను గుడి కట్టుకుంటాను అన్నాను అనుకోండి, ఒప్పుకుంటారా? నేను జెరూసలేంకి వెళ్ళి, ఇజ్రాయెల్కి వెళ్ళి నేను అక్కడ నా గణపతి ఆలయాన్ని నేను ఇక్కడ నిర్మించుకుంటాను వాస్తుశాస్త్రంతో, శిల్ప సంపదతో, అన్నిటితోటి అంటే ఒప్పుకుంటారా? మీకు అక్కడ మీకు చర్చిలకి దానికి లేనటువంటి అభ్యంతరాలు నా గుడికి ఎందుకు అని నేను ప్రశ్నిస్తే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. ఒప్పుకుంటారా అసలు చెప్పండి? పీట్స్బర్గ్లో వెంకటేశ్వర స్వామి ఆలయం ఎలాగ యుఎస్లోను లేదంటే ఇతరత్ర కొన్ని కొత్త ఆలయాలు కట్టించింది, ఇవన్నీ ఉన్నప్పుడు అక్కడ హిందువులు మైనారిటీలుగా ఉండి అయ్యా మాకు ప్రార్థనా మందిరం కావాలి పర్మిషన్ ఇవ్వండి అంటే ఆ పర్మిషన్ తోటి కట్టినటువంటివి అవి. విత్ పర్మిషన్, ఎన్ఓసి, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళది కూడా ఎన్ఓసి తీసుకొని ఊరికే గట్ల. ఏ మీకేం రోగం తీసుకోవడానికి ఇక్కడ భారతదేశంలో ఫలానా చోట మాకు ఇగో ఇంత జనాభా ఇక్కడ ఉంది, దానికి మాకు ఇక్కడ కావాలి, గుళ్ళకి పర్మిషన్లు మీకు మాత్రం పర్మిషన్ అవసరం లేదు, మాకు మాత్రం పర్మిషన్లా అని అడుగుతున్నాడు ఈ సో కాల్డ్ పాస్టర్ అజయ్ బాబు. ఇది విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం, ఆధ్యాత్మికత ముసుగులో విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం ఇది. ఏమనాలి వీళ్ళని? ఏమిచ్చింది హక్కు వీళ్ళకి అసలు రాజ్యాంగం?
మా ఇష్టం, 100 మంది జనాభా ఉంటే మేము ఇక్కడ 20 చర్చిలు కాదు, మేము 1000 చర్చిలు పెడతాం. ఏంటి 100 మంది జనాభాకి 1000 చర్చిలా? కానీ 80 కోట్ల మంది, 100 కోట్ల మంది ఉన్నటువంటి భారతీయులు, హిందూ భారతీయులు, అన్ని కులాలు అన్ని కలుపుకొని హిందువులకు మాత్రం గుడి కట్టుకోవాలి అంటే, లేదు గుళ్ళోకి దర్శనం చేసుకోవాలి అంటే పర్మిషన్లు, లేదంటే ఇతరత్ర ఆంక్షలా కట్టుకొనిస్తారా వెళ్ళి? మరి చెప్పండి, ఇదే పెద్ద మనుషులు బంగ్లాదేశ్లోను పాకిస్తాన్లోనూ ఉన్నటువంటి హిందూ ఆలయాలు, పురాతన శక్తి క్షేత్రాలు, వాటన్నిటిని కూలగొడుతున్నారు కదా. ఒరే బాబు, అలా కూలగొట్టకూడదురా, తప్పురా, ఇక్కడ మత సామరస్యం అనేది ఉండాలిరా, మీ ధర్మాన్ని మీరు పాటించండి, ఉన్న కొద్ది మందే కదా పాపం, వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని పాటించుకుంటారని చెప్పండి. శుద్ధులు వెళ్ళి అక్కడ నడి రోడ్డు మీద కాల్చి పడదొబ్బుతారు, నడి రోడ్డు మీద కాల్చి పడదొబ్బుతారు. కానీ భారతదేశం ఏంటంటే మనది సో కాల్డ్ సెక్యులర్ దేశం కాబట్టి ఇక్కడ హిందువులు నోరు మూసుకుని ఉండాలి. సంఖ్యాపరంగా ఎంతమంది ఉన్నాయి ఏంటంటే రాజ్యాంగము, రాజ్యాంగ పీఠిక, సెక్షన్లు, చట్టాలు ఇవన్నీ పెట్టుకొని హిందువులు మాత్రం నోరు మూసుకుని ఉండాలి. ఎవరైనా ఈ మధ్య ఇస్కాన్ వాళ్ళు చేయడం చూస్తున్నాం మనం. అది కూడా ఏంటి, వాళ్ళ అనుమతితో వాళ్ళకి ఇష్టం వచ్చి ఎవరైతే రష్యాలో కావచ్చు, ఇతరత్ర యూరోపియన్ కంట్రీస్లో కావచ్చు, ఈ హరే కృష్ణ మూమెంట్ అనేది నడుస్తుంది. వీళ్ళు ప్రతి ఇంటింటికి వెళ్ళి మీరు కృష్ణుడిని నమ్ముకోండి, యేసు ప్రభువుని నమ్మొద్దు, లేదంటే మహమ్మద్ ప్రవక్తను నమ్మొద్దు, ఇంకెవరిని నమ్మొద్దు, దేవుడు అంటే కృష్ణుడు ఒక్కడే అని వీళ్ళు ఎవరు ప్రచారం చేయట్లా. భగవంతుడు చెప్పింది ఇది, కృష్ణ భగవానుడు భగవద్గీతలో ఇది చెప్పింది, దీన్ని తెలుసుకోండి అని చెప్పి వాళ్ళు ఏదో చదువుకుంటుంటే ఇంట్రెస్ట్ వచ్చి వాళ్ళ దగ్గరకు వచ్చి అయ్యా మేము దీన్ని పాటిస్తామని వాళ్ళు కన్వర్ట్ అవుతున్నారు. మనం వెళ్ళి కన్వర్షన్లు చేయట్లే ఎక్కడ. హిందువులు అనేటువంటి వాళ్ళు ఏ దేశానికి వెళ్ళి మీరు ముస్లింలు మీరు ఇలా ఉంటారు, మీరు క్రిస్టియన్లు మీరు ఇలా ఉంటారు, ఇలా ఉండడం తప్పు, భగవంతుడు చెప్పిన దాని ప్రకారం మీరు వాళ్ళని వదిలేసేయండి, ఈ ధర్మంలోకి వచ్చేసేయండి అని ఎవ్వరూ ప్రచారం చేయట్లా. భగవంతుడు ఏం చెప్పాడు అంటే భగవద్గీతలో ఏం చెప్పాడు, శాంతి సౌఖ్యంతో ఉండండి అని చెప్పాడు, శాంతిని కోరుకున్నాడు, కర్తవ్యాన్ని బోధించాడు అని చెప్పి వచ్చి ఇంట్రెస్ట్ ఉంటే వినేటువంటి వాళ్ళు వింటారు. మనం 10 మంది మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి నచ్చితే పాటిస్తారు, లేదంటే లేదు. అఫ్కోర్స్ దాని మీద కూడా ఆంక్షలు నడుస్తున్నాయి అనేక చోట్ల, వితౌట్ పర్మిషన్ చేయడానికి లేదు. హరే కృష్ణ మూమెంట్కి సంబంధించి రష్యాలో అనేక సందర్భాల్లో చూస్తూనే ఉన్నాం, కృష్ణాష్టమి కానీ లేదంటే ఇతరత్ర గీతా జయంతి నాడని అక్కడ కార్యక్రమాలు వాళ్లే చేసుకుంటారు, వాళ్ళంతటి వాళ్ళు వస్తున్నారు. అదే ఇప్పుడు నేను అరబ్ కంట్రీస్కి వెళ్ళి నేను శుభ్రంగా అక్కడ వేద పఠనం చేస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నానంటే నన్ను అక్కడ కాళ్ళు ఎరగొచ్చి కూర్చోబెడతారు. నేను ప్రతి ఇంటికి వెళ్ళి మీరు ప్రవక్తను నమ్మకండి అని చెప్పానంటే నన్ను అక్కడ చంపేస్తారు. ఇజ్రాయెల్కో లేదంటే రోమ్కో వెళ్ళి నేను మాట్లాడానంటే నన్ను అక్కడే ఉరి తీసేస్తారు. అక్కడ నాకు పర్మిషన్స్ ఖచ్చితంగా కట్టుకోవడానికి కావాలి, ప్రచారానికి కావాలి. కానీ భారతదేశంలో మాకు అవసరం లేదండి, మేము మా ఇష్టం వచ్చింది నమ్ముతాం. రాజ్యాంగం మాకు ఆ హక్కు ఇచ్చింది, మత స్వాతంత్రపు హక్కు అనేది మాకు ఇచ్చింది. ఎస్, ఎవరు కావాలంటే వాళ్ళు. నేను మొన్న కూడా చెప్పాను కదా చాలాసార్లు, నాకు నచ్చింది ఈ ధర్మాన్ని నేను పాటిస్తాను, నాకు నచ్చింది, నా అంతట నేనుగా, నన్ను ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు, నా అంతట నేనుగా వెళ్ళాను. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. వద్దు అన్నా సరే ఇంటింటికి వచ్చి మేము సువార్త ప్రకటిస్తామని, లేదంటే ప్రవక్తనే నమ్ముకోండి అని, మీరు ఇందులోకి మారిపోండి అని లవ్ జిహాద్లు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. కన్వర్షన్ మాఫియాకి లొంగిపోయినటువంటి వాళ్ళు, ఇక్కడ కూడా కరెక్షన్ ఉందండి, అందరూ చేయట్లేదు ఇది. కన్వర్షన్ మాఫియాకి లొంగిపోయినటువంటి వాళ్ళు ఈ పనులన్నీ చేస్తున్నారు. మరి వాళ్ళని సమర్థించాలా? ఇలాంటి వాళ్ళని సమర్థించాలా? ఇంకొక మాట అడగాలనుంది, అంటే ఆలయాలకు పర్మిషన్లు అన్న దగ్గర వీళ్ళు మాట్లాడిందే, మీ ఆలయాలకు లేనటువంటి పర్మిషన్స్ ఇవన్నీ మాకెందుకు అంటున్నారు కదా. ఇందాక మరి విదేశాల్లో కూడా ఇంకో మాట కూడా అన్నాడు ఇదే పెద్ద మనిషి, మీరు ఎందుకురా మరి క్రిస్టియన్లు కనిపెట్టినవన్నిటినీ కూడా వాడుతున్నారు, మీరు క్రిస్టియన్లు కనిపెట్టిన యూట్యూబ్ వాడద్దు, క్రిస్టియన్లు కనిపెట్టిన ఇది వాడద్దు, శాటిలైట్ వాడద్దు, అది వాడద్దు, ఇది వాడద్దు. వీళ్ళు వీళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళ పై వాళ్ళు పుట్టక ముందే శాస్త్ర విజ్ఞానం అనేటువంటి దానికి ఆజ్యం అనేది భారతదేశంలో పడింది అని ప్రపంచం అంతా ఒప్పుకుంటుంది. రష్యా వెళ్ళి అడిగితే వ్లాదిమిర్ పుతినే చెప్తాడు, వాళ్ళ యూనివర్సిటీల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్తారు ఎవరో చేంజ్ చేశారో దాని నుంచి ఏమొచ్చింది అని. YouTube, Google developed. ఇప్పుడు గూగుల్కి ఎవరున్నారండి? గూగుల్ CEO ఎవరు? సుందర్ పిచాయ్. సుందర్ పిచాయ్ ఎవరండి? ఒక హిందువు. కనిపెట్టిన దాంట్లో డెవలప్మెంట్ టీంలో సాఫ్ట్వేర్ కోడ్ కనిపెట్టడానికి మనకి ఫిబొనాకి కాదు, మనకి బైనరీ కోడ్స్ అంటాం. బైనరీ కోడ్ అంటే ఏముండదు, 1 0 1 0 ఈ రెండింటితోటి కోడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. మరి ఈ 1 ఈ 0ని కనిపెట్టింది ఎవరండి? 0ని కనిపెట్టింది ఎవరు? నేను పేర్లు చెప్పాలా కొత్తగా? 0 ఎక్కడ కనిపెట్టబడింది? భారతదేశంలో. మరి ఈ 0 లేకపోతే యూట్యూబ్ వచ్చేదా? వాళ్ళు కనిపెట్టామని చెప్పుకుంటున్నటువంటిది. ఫిజిక్స్ వచ్చేదా? దాని నుంచి మిగతావన్నీ వచ్చేవా? ఈ మాట అంటే ఎలా ఉంటుంది? విజ్ఞానం ఒకళ్ళ సొత్తు కాదు, అందరూ బాగుండాలి అనే దానికి విజ్ఞానం పనిచేయాలి. భారతీయులు సాధించలేనిది ఏమైనా ఉందా దేశంలోనూ లేదంటే ప్రపంచంలోనూ? ఏ పెద్ద పెద్ద కంపెనీలు తీసుకోండి, టాప్ పొజిషన్లో ఇండియన్స్ లేరా? అందులో హిందువులుగా ఎవరు లేరా? ఇది వీళ్ళకి అక్కర్లేదు. మేము చెప్పాల్సినటువంటి మూఢ విశ్వాసాన్ని మేము పెట్టాలి, వాళ్ళని ఇందులోకి మార్చేయాలి. ఎందుకంటే మొన్న డిసెంబర్లోనూ అంతకుముందు కూడా 2020లో కూడా భారతదేశం మీద ముందుగా ఈ హిందుత్వం అనేటువంటి మీద దాడి చేయడానికి ఇలాంటి వాళ్ళు ఎంతోమందిని తయారు చేసి పంపిస్తున్నారు. విదేశాల నుంచి ఫండింగ్ కూడా దీనికి జరుగుతోంది అని హోమ్ మినిస్ట్రీ కూడా దీని మీద దృష్టి పెట్టింది. మరి వీళ్ళు చేసేదాన్ని ఏమనాలి? ఆధ్యాత్మికత ముసుగులో ఏమనాలి వీళ్ళని? నా ధర్మం నేను పాటించకూడదు. సోషల్ మీడియా ఎవల్యూషన్ పెరిగిన తర్వాత ఇష్టారీతిన విషం చల్లడానికి ప్రయత్నాలు చేస్తున్నారు చాలామంది. ఏమన్నా అంటే మళ్ళీ దానికి హిందువులందరూ కూడా ఉగ్రవాదులు, ఇక్కడ ఎవరిని బతకనివ్వరు, ఇచ్చారు. హిందూ దేశంలో మమ్మల్ని బతకనివ్వంటారు నాయన అని అడుక్కోవాల్సి వస్తుంది ఇక్కడ పరిస్థితి.
నేను అడుక్కోవాల్సి వస్తుంది. రెండోది, నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పాస్టర్లకి 5,000 రూపాయలు నెల జీతం అని చెప్పి, నెలకి గౌరవ వేతనం అని చెప్పి చెల్లించింది. ఇక్కడ ఒక ప్రశ్న ఉత్పన్నం అవుతుంది, ఏంటో తెలుసా? ఎవరికన్నా లాజిక్ అర్థమైందా? రాష్ట్ర బడ్జెట్లోంచి, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల మంది జనాలు పన్నుల ద్వారా కట్టినటువంటి సొమ్ము, దాని ద్వారా వచ్చినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో దాంట్లో పాస్టర్లకి 5,000 రూపాయలు ఇస్తున్నారు. వేరాస్ అలాగే ముల్లాలకు కూడా, ముల్లాలు, మౌజన్లు వీళ్ళకి కూడా 5,000 రూపాయలు, 10,000 రూపాయలు వాళ్ళకి ఇస్తున్నారు. అలాగే పురోహితులకి కూడా, ఆలయాల్లో పనిచేసేటువంటి పురోహితులకు కూడా గౌరవ వేతనం అన్నట్టుగా 5,000 రూపాయలు, 10,000 రూపాయలు ఎంత పెట్టారు. డిఫరెన్స్ ఏంటో తెలుసా? ముల్లాలకి మౌజన్లకి ఇచ్చేది వక్ఫ్ బోర్డు నుంచి ఏమీ రావట్లేదు. ఎవరైతే చర్చి పాస్టర్లు ఉన్నారో వాళ్ళకి ఇచ్చేటువంటి 5,000 రూపాయలు 50.5 కోట్లు, 55.5 కోట్లు మొత్తం రిలీజ్ చేశారు కదా. ఇది కూడా చర్చిల నుంచి వీళ్ళు వసూలు చేసేటువంటి దశమ భాగాలు ఏవైతే ఉన్నాయో దాని నుంచి ప్రభుత్వానికి వచ్చినటువంటి దాంట్లోంచి ఏమీ రావట్లేదు. ఇందులో మొత్తం అందరూ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బుద్ధిస్టులు, సిక్కులు, నాస్తికులు, ఆస్తికులు మొత్తం అందరూ కట్టినటువంటి, ప్రజలు కట్టినటువంటి పన్నుల నుంచి ఇందులో అందరి వాటా కింద 5,000 రూపాయలు వీళ్ళకి, 5,000 రూపాయలు వాళ్ళకి అన్నట్టు ఇస్తున్నారు. కానీ వేరే హిందువులు అంటే పురోహితుల దగ్గరకు వచ్చేసరికి ఎక్కడి నుంచి ఇస్తున్నారు తెలుసా? ఆలయాల నుంచి, దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి భక్తులు ఎవరైతే వెళ్ళి స్వామివారికి తిరుమలైనా కావచ్చు, లేదంటే ఏదో గుడికి ఇచ్చేటువంటి హుండీలన్నీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏదైతే ఉందో దాని నుంచి వసూలు చేసినటువంటి డబ్బుల నుంచి ఇస్తున్నారంటే భక్తులు ఇచ్చినటువంటి దాని నుంచి మాత్రమే పురోహితులకు ఇస్తున్నారు. ఏ మరి రాష్ట్ర బడ్జెట్ నుంచి ఎందుకు ఇవ్వట్లేదు? వివక్ష కాదని అడిగితే సమాధానం ఉంటుందా? సమాధానం ఉంటుందా? మరి చేయొచ్చా రాజ్యాంగబద్ధంగా? మరి ఇది వాళ్ళ రాజకీయంగా ఇచ్చినటువంటి హామీ అని అనుకోవాలా దీన్ని? సమాధానం చెప్పగలుగుతారా దీనికి? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయండి, ఎన్నో ఉన్నాయి చెప్పడానికి. కానీ ఏంటంటే సమానత్వం, అందరూ మనుషులు అనేటువంటి ఒక తత్వంతో భారతదేశం నడుస్తుంది కాబట్టి ఎక్కడికక్కడ చాలా వరకు ఏంటంటే సంయమనంతో ఉంటున్నారు. కానీ రెచ్చగొట్టేటువంటి వీళ్ళు మీ గుళ్ళకి సంబంధించి అని మాట్లాడుతూ ఇచ్చేస్తున్నప్పుడు అక్కడ కోపం వస్తుంది డెఫినెట్గా. ఎందుకంటే మిగతా ఏ ఇతర ధర్మాలతో పోల్చడానికి కూడా లేదు. నా ధర్మం నాకు గొప్ప, ముందు నా ధర్మం నాకు గొప్ప, ఆ తర్వాత నేను వేరే ధర్మాల గురించి మాట్లాడాలి. అలాంటిది నా ధర్మాన్ని నేను కించపరుస్తూ లేదంటే వేరే వాళ్ళు కించపరుస్తుంటే మౌనంగా ఉన్నాను అనుకోండి, నేనే కాదు నా స్థానంలో ఉన్నటువంటి ఎవరైనా సరే ఉన్నారనుకోండి, ఖచ్చితంగా తప్పని అంటాం మౌనంగా ఉంటే. అప్పుడు ఇలాంటి వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే కన్వర్షన్స్ రేట్ అనేది తీసుకోండి, సెంట్రల్ నుంచి కూడా వస్తుంది దీని మీద, విదేశాల నుంచి ఏం జరుగుతుంది, భారతదేశం ఇప్పటికీ పేద దేశమే అనేటువంటి విధంగా విదేశాల నుంచి విరాళాలు కూడా తెప్పించుకుంటున్నారు ఇక్కడికి. దాంతో ప్రింటింగ్లు చేసి ఇవన్నీ పంచిపెడుతూ ఊరూరికి వెళ్తూ ఊళ్ళ బయట బోర్డులు పెడుతున్నారండి, అయ్యా ఇది హిందువుల ఊరు, ఇక్కడ మెజారిటీ హిందువులే ఉన్నారు, దయచేసి ఇక్కడికి వచ్చి మీరు ప్రచారాలు ఇవి చేయొద్దు, మేము ఇక్కడికి అలౌ చేయట్లేదని బోర్డు పెట్టినా సరే వారం వారం ఒక మందని వేసుకుని వెళ్ళిపోయి అక్కడికి ప్రచారాలు చేయడం, లేదంటే రాత్రికి రాత్రి నాకు దేవుడు చెప్పాడు అనేటువంటి దాంతో అక్కడికి వెళ్ళి అక్కడ కట్టేసుకుంటూ రావడం, ఆలయాల మీద దాడులు ఎందుకని ఉపేక్షించాలి? ఇదే విదేశాల్లో వీళ్ళు చెప్పినటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఇవి చేస్తామంటే హిందువులను ఊరుకుంటారా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలుగుతారా ఎవరైనా? I'm opening the debate. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.